అందరికీ హాయ్ అండి, welcome back to Karuna vlogs. నేను మీ కరుణాకని. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యలు ఇగురైతే ప్రిపేర్ చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది కదండి పచ్చిరొయ్యల కర్రీ అన్నది. మనం ఏ తీరులో వండుకున్నా కానీ అంత రుచిగా ఉంటుంది. కానీ కొంతమంది అయితేనే నీసు వాసన వస్తుందని ఇష్టపడరు కదా. కానీ అలాంటి నీసు వాసన రాకుండా ఎలా ప్రిపేర్ చేయాలి ఇప్పుడైతే నేను చేసి చూపెడతాను, చూసేయండి. చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ రొయ్యలకి తలాను చివరి తోక మధ్యలో ఉన్న పెంకు పార్ట్ ఉంటుంది కదండి రొయ్యల పైన, అదంతా రిమూవ్ చేసేసిన తర్వాత రొయ్య పైన ఒక నల్లటి దారం లాంటి పార్ట్ అయితే ఉంటుందండి. అదైతే చిన్నగా పినిస్తో కానీ చాకుతో కానీ ఇలా కట్ చేసి అది లాగేసేస్తే నీసు వాసన అన్నది రాదండి. అవి ఎంత తీసేసిన తర్వాత కొద్దిగా పసుపు, నిమ్మరసం వేసేసి ఉప్పు వేసి 1కి 4 సార్లు అయితే శుభ్రంగా కడగాలండి. కడగటంలోనే నీసు వాసన అన్నది రాదనమాట. ఇవన్నీ కడిగేసిన తర్వాత అదే బాండీలో ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, పసుపు, కరివేపాకు, కొత్తిమీర, కొద్దిగా గరం మసాలా వేసి కలియబెట్టేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టేసి ఉడికించుకోవాలండి. లో ఫ్లేమ్లో ఉడికించాలండి ఈ రొయ్యలనైతేను. గరం మసాలా వేసుకోవటాన మనకు నీసు వాసన అన్నది రాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించటాన ఆ రొయ్యల్లో ఉన్న నీసు నీరంతా ఎగిరిపోయిన తర్వాత వాటర్ అంతా బయటకు వచ్చేసిద్ది కదండి. ఆ వాటర్ అంతా ఎగిరిపోయిన తర్వాత స్టవ్ అలా వెలుగుతూనే లో ఫ్లేమ్లోనే ఉంచి అందులోనే ఆయిల్ అన్నది వేయండి. ఆయిల్ కొంచెం ఎక్కువగా పడుతుంది ఇందులో. ఇందులోనే కరివేపాకు, పచ్చిమిర్చి తరుగు, ఉల్లిపాయ తరుగు, అల్లం వెల్లుల్లి పేస్టు, కొబ్బరి పేస్ట్ అయితే వేసేసి ఒకసారి అయితే కలిగి పెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకోండి. ఇలా లో ఫ్లేమ్లో మగ్గించుకోవటానండి మసాలా అన్నది చక్కగా ఉడికి ముక్కలకు కూడా చక్కగా పట్టిద్దండి మసాలా అన్నది. అదిగాక హై ఫ్లేమ్లో వేయిస్తేనే మసాలా వేగిపోయిద్ది కానీ మాడిపోతుంది కానీ చేదన్నది వచ్చింది అనమాట ఇలా మాడిపోటానా. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, మనకి చూడటానికి కూడా చక్కగా ఉంటుందండి. మాడిపోతే మరీ కలర్ అన్నది మారిపోతుంది కదా. ఇప్పుడు ఒకసారి కలిగి పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఆయిల్ అంతా పైకి తేలి మసాలా అంతా ఉడికిపోయింది కదండి ఒక పావు గంట తర్వాత. ఇప్పుడు ఇందులో టమాటాలు అయితే వేసేసేయండి సన్నగా ముక్కలు తరిగి. నేనైతేనే ఒక 4 టమాటాలు తీసుకున్నాను అనమాట, చిన్నయని. పెద్దవి అయితే ఒక 2 టమాటాలు కట్ చేసి వేసేయండి. పెద్ద టమాటాలు అయితేను ఎక్కువగా వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఉల్లిపాయ టమాటా అన్నది గ్రేవీ అన్నది చక్కగా వచ్చింది. అదిగాక మసాలా వాసన రాదు, నీసు వాసన కూడా రాదన్నమాట ఇవన్నీ ఎక్కువగా వేసుకోవటానికి. ఇప్పుడు మూత పెట్టేసి మగ్గించుకుందామండి. మరి కాసేపు ఒక 10 నిమిషాల తర్వాత చూస్తేను చక్కగా ఈ టమాటాలు అన్నవి మగ్గిపోయినాయి, చూసారు కదా. ఇప్పుడు ఈ టమాటాలన్నీ మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కారం అయితే యాడ్ చేసుకుందాము. కారం మీరు ఎంత తింటారో అంతే వేసుకోండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు కదా, కారం కానీ ఆయిల్ కానీ ఉప్పు కానీ మనకి ఎంత అయితే అవసరమో అంతే వేసుకుంటే సరిపోతుంది. ఒకరు చెప్పారని కాదండి, మేమైతే కొంచెం ఎక్కువగా తింటాం కాబట్టి కారం ఎక్కువగానే వాడతానండి. తక్కువ తినేవాళ్ళు అయితే తగ్గించుకోండి. కారం అయితే వేసేసి ఒకసారి కలియబెట్టేసుకొని మూత పెట్టేసి మగ్గించుకుందండి. ఈ ప్రాసెస్ అంతా నీ కర్రీ అంతాను లో ఫ్లేమ్లోనే ఉడకాలండి.
హై ఫ్లేమ్లో ఉడికించమాకండి, ఎందుకంటే మసాలా మాడిపోద్ది కానీ ఉడకదు. మనం ఎందుకంటే వాటర్ యాడ్ చేయకుండా ఇగురులా ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి కావాలండి.
లో ఫ్లేమ్లోనే ఉడికించు.
ఇప్పుడు మనం చక్కగా అడుగంటకుండా చక్కగా ఆయిల్ అన్నది పైకి తేలిపోయింది చూసారు కదా. ఇప్పుడు కూర ఉడికిపోయినట్టేనండి. ఇప్పుడు ఇందులో మనం గరం మసాలా అన్నది యాడ్ చేసుకుందామండి. ఫైనల్గా గరం మసాలా ఎక్కువగా వేయమాకండి, ఇందాక ఉడికించేటప్పుడు కూడా వేసాం కదా. కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకున్నా బాగానే ఉంటుందండి. ఎందుకంటేనే నాన్ వెజ్ వంటకాల్లో కొత్తిమీర ఎక్కువగా వేస్తేనే టేస్ట్ అన్నది బాగుంటుంది కదా. ఒకసారి కలియబెట్టేసి స్టవ్ ఆఫ్ చేసేద్దామండి. గరం మసాలా వేసాక స్టవ్ అన్నది ఆన్లో ఉంచకూడదండి. గరం మసాలా వేసాక ఉడికిస్తేనండి చేదన్నది వచ్చింది కర్రీ అన్నది. చూసారు కదా, చాలా సింపుల్గా అయితే ప్రిపేర్ చేసుకునే రొయ్యల ఎగురు అయితే రెడీ అయిపోయిందండి. ఇలా కనుక ప్రిపేర్ చేసేయండి. రైస్లోకైనా పుల్కాలోకైనా రోటీలోకైనా చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ రెసిపీ అన్నది. పప్పుచారు కాంబినేషన్లో కానీ రసం కానీ సాంబార్ కానీ పెట్టుకుంటే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుందన్నమాట ఈ రెసిపీ అన్నది. నచ్చిందండి? నచ్చితే కనుక మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thanks for watching.